హాయ్ హలో, ఈరోజైతే నేను మా వారిని పచ్చ బఠానీలు తెమ్మంటే ఆయన ఏకంగా కాయలే తీసుకొని వచ్చాడు. ఇవన్నీ ఏం చేసుకుందాంరా అనుకుంటే నాకు ఇంతకుముందు స్టోర్ చేసిన సంగతి గుర్తొచ్చింది. అవి నేను ఎలా స్టోర్ చేసుకుంటున్నానో మీకైతే చెప్పాలనుకుంటున్నాను, మీరైతే చూసేసేయండి. కేజీ కాయలు తీసుకొని వచ్చాడు, 100 రూపాయలు తీసుకున్నారంట. మా షాపులోకి ఎలాగో కూరగాయలు తేవాలి కదా అని ఒక కేజీ తీసుకున్నాడు, 100 రూపాయలు తీసుకున్నారంట. అవన్నీ వలిచేసరికి అర కేజీ తొక్కలు పోయినాయి, అర కేజీ పప్పులు తేలినాయి. వాటిని నేను వేడి నీళ్ళలో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ షుగర్ వేసుకొని నీళ్లు మరిగించుకున్నాను. ఈ బఠానీలన్నీ ఉడికించుకున్న తర్వాత వాటిని అందులో వేసేసాను. పెద్ద పెద్దవి చూసి వేసేసాను, చిన్న చిన్న ఏమో ఉంచాను కర్రీస్లోకి ఉపయోగపడతాయని. ఇవైతే స్టోర్ చేయడానికి ఎలా చేయాలో చూసేసేయండి.
మరిగిన నీళ్ళల్లో అయితే నేను ఈ బఠానీలన్నీ వేసేసాను.
ఒక పొంగు వచ్చిందాకా ఉడికించుకున్నాను. ఇదిగో ఇలా రావాలి, ఒకసారి మీరు కూడా చూడండి. ఎక్కువసేపు అయితే ఉడికించుకోవద్దు ఫ్రెండ్స్, అవి అయితే ఇప్పుడే ఉడికిపోయి కూరలోకి పనికి వస్తాయి, స్టోర్ చేయడానికి అయితే పనికిరావు. చూసారా గ్రీన్ గ్రీన్గా ఎంత బాగున్నాయో. ఇలా ఉడకబెట్టుకున్న పచ్చ బఠానీలు అయితే నేను తీసి స్ట్రెయినర్లో వడపోసుకొని మళ్ళీ వాటర్ తీసుకొని కూల్ వాటర్ అండి, ఫ్రిడ్జ్లో వాటర్ కూల్ వాటర్ తీసుకొని అందులో పోసుకొని ఆ కూల్ వాటర్లో అయితే 5 నిమిషాలు ఉంచేసి నేను ఆరబోసుకొని ప్లాస్టిక్ కవర్లో స్టోర్ చేసుకున్నాను. మీరు కూడా చేసేయండి.